ఆగిపోయిన మున్సిపాలిటీ చెత్తబండ్లను తిరిగి వీధులలో తిప్పాలని, సీసీ రోడ్లు, డ్రైనేజ్ సమస్యలను పరిష్కరించాలని సిపిఎం నగర నాయకులు ఏసురాజు, హుసేన్ భాష చేశారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నాయకులు కర్నూలు నగరంలోని 29వ వార్డు మరియు 31వ వార్డు పరిధిలోని ఉద్యోగనగర్, వాసునగర్, శారదానగర్, అన్నమయ్య నగర్, రాఘవేంద్ర నగర్, సాయినగర్, బద్రీనాథ్ నగర్, స్వామినగర్ ప్రాంతాలలో ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీ సభ్యులు జి యేసు, ఎస్ హుస్సేన్ భాష మాట్లాడుతూ, ప్రజా చైతన్య యాత్రలో ప్రజలు సిపిఎం పార్టీ బృందం దృష్టికి సమస్యలు తీసుకొస్తున్నారని వారు తెలిపారు. గత నెల రోజుల నుండి వీధులలో చెత్తబండ్లు రాకపోవడంతో చెత్త అంతా కాలువలలో పేరుకుపోయి వీధులన్నీ కాలువ నీటితో నిండిపోతున్నాయని అన్నారు. దీనివల్ల ప్రజలు రోగాల బారిన పడి ఇబ్బందులకు గురవుతున్నా అధికారులకు ఏమాత్రం పట్టడం లేదని వారు విమర్శించారు. కార్యక్రమంలో సిపిఎం కార్యకర్తలు శ్రీనివాసులు, మహేంద్ర, మౌలాలి రాజు, కె అయ్యస్వామి, గణేష్, అశోక్, అంజీ, మహేష్, నరసింహులు, సుబ్బారెడ్డి, హనుమన్న, రాముడు, హనీఫ్, ప్రసాద్, అరవింద్, మధు, రవి, నాగేంద్ర, ఖాజా తదితరులు పాల్గొన్నారు.
జనచైతన్య యాత్రలో భాగంగా ప్రజల్ని సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగానే కొన్ని చోట్ల రోజు మరుస రోజు నీళ్ళు రావడము, అట్లాగే ఎక్కడైతే ఉద్యోగ నగర్లో కాలువలు కొత్తగా లేవో ఆ కాలువలు ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేసి మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. ఎందుకంటే కల్లూరు అర్బన్లో భాగంగా ఇక్కడ కాలనీలు 29వ వార్డు కూడా విలీనమైంది కాబట్టి, అట్లే కల్లూరు అర్బన్లో ఉండే కాలనీలకంతా కూడా డెవలప్మెంట్ ఏరియా డెవలప్ లేదు, కాలువలు లేక ఇట్లాగే మురికి నీరు ఇక్కడ సందులు సైడ్లకి నిలబడి రోడ్లపైకి రావడం జరుగుతుంది. కొత్తగా కాలువలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా వార్డు వార్డు కాలనీలు తిరుగుతూ బృందం పర్యటించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కొత్తగా కాలువలు ఏర్పాటు చేస్తే జనాలతో సంతకాల స్వీకరణ చేపించి భవిష్యత్తులో మున్సిపల్ అధికారుల దృష్టికి రేపు 26వ తేదీ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా మున్సిపల్ ఆఫీస్ ముందర పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రజలు చైతన్యం చేస్తూ ఎక్కడ కాలువలు లేవు, ఎక్కడ మురికి కాలువలు తీయడం లేదు, చెత్త ఎత్తేయడం లేదు, అట్లాగే ఇంటి పన్నులు ఎక్కువ వేస్తున్నారు కానీ రోజు మాత్రం నీళ్ళు ఇచ్చడం లేదు. ఎక్కడైతే కాలువలు లేవో ఆ కాలువలు మొత్తం కూడా లేని చోట కొత్తగా కాలువలు ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది. సిపిఎం పార్టీ నగర నాయకులు, నా పేరు యేసు. సరే సోదరులారా, సోదరమణులారా, ఈరోజు సిపిఎం పార్టీ బృందం 31 వార్డులో పర్యటించడం జరిగింది. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీగా ప్రజల సమస్యలు తిరుగుతూ తెలుసుకుంటూ, అట్లాగే ప్రజల్లో ఉన్న సమస్యలు తీసుకొని అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుపోతూ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ 31 వార్డు కాలనీలో సాయినగరు, అట్లాగే రాఘవేంద్ర నగరు, స్వామినగరు, అట్లాగే బద్రీనాథ్ నగరు, 4 నగర్లు తిరిగి ఏదైతే ఈరోజు చెత్త బండ్లు ఉండవో చెత్త బండ్లు కాలనీలోకి రావడం లేదు. ఎక్కడ చెత్త అక్కడ పేరుకపోతుంది. కాబట్టి ఈరోజు సిపిఎం పార్టీ పర్యటించడంలో భాగంగా ప్రజలు సిపిఎం పార్టీ కార్యకర్తల దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మున్సిపల్ అధికారులను ఒకటే కోరుతుంది మేము. ఎందుకంటే గతంలో మొన్నటి వరకు కూడా ఏదైతే చెత్త బండ్లు వచ్చేటివో దాదాపుగా 2 వారాలు కావస్తుంది. ఇంతవరకు లైన్లలో చెత్త బండ్లు రాక చెత్త ఎవరింట్లో వాళ్ళు పేరుకపోతుందని చెప్పేసి మేము పోయిన సందర్భంగా చెప్పడం జరిగింది. మున్సిపల్ అధికారులు ఆలోచించి ఎప్పటికప్పటికే గతంలో ఏ విధంగా బండ్లు వస్తున్నట్టువో ఆ విధంగా బండ్లు వచ్చి మున్సిపాలిటీ చెత్త తీసుకొని పోతే శుభ్రంగా కాలనీలు గతంలో ఏ విధంగా ఆ విధంగా ఉంటాయి. భవిష్యత్తులో గతంలో ఉండే రకంగానే రావాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేయడం జరిగింది. అట్లాగే మురికి కాలువలు ఎక్కడైతే పేరుకుపోయినా అవన్నీ తీయాలని చెప్పేసి చెత్త బండ్లు డైలీ తిరగాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ కాలనీలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటించిన వారిలో సిపిఎం పార్టీ ముఖ్య నగర నాయకులు డివైఎఫ్ఐ సెక్రటరీ హుస్సేన్ బాషా, అట్లాగే అమాలి బృందం తిరగడం జరిగింది.